హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. బా ఎండలండి మండిపోతున్నాయండి. ఎంత మండిపోతున్నాయంటే ఏసీలు ఫ్యాన్లు ఎంత వేసుకున్నా ఏమీ పనికిరాదండి. అందుకే ఈ ఎండల్లో చాలామంది అడిగారండి, కొంచెం చల్ల చల్లగా ఏదైనా మంచిది తయారు చేసి చూపించండి అని. సో అందుకే ఈరోజు నేను మంచిగా కొర్ర బియ్యంతో మీకు పెరుగన్నం. మామూలుగా కర్డ్ రైస్ అందరూ కూడా వైట్ రైస్తో చేసుకుంటారు కదా, కొంచెం మనకు హెల్దీ ఫుడ్ కావాలి అంటే కొర్రలు వాడాలి. సో ఈరోజు మనం కొర్రలతో హెల్దీ కర్డ్ రైస్ ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఏం చేయాలంటేనండి, మంచిగా ఇలాంటి కుండ తీసుకోవాలండి. కుండ ఇంత చల్లగా, అసలు కుండను పట్టుకుంటేనే చల్లగా ఉంది. సో ఈ కుండలో ఏం చేయాలి అంటే మొట్టమొదట మనము చూపిస్తాను వన్ బై వన్. ఇదండి నేను వండుకున్న కొర్ర రైస్. అసలు ఎట్లా ఉందంటే చక్కగా పొడి పొడిగా ఉందండి. కొర్ర రైస్ ఎలా వండాలో ఇంతకు ముందు కూడా చెప్పాను. ఏం లేదండి, వన్ is to two కొంచెం ఇంకొంచెం వాటర్ వేసి మీరు ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకున్న తర్వాత వండండి. చక్కగా ఇలా పొడి పొడి రాగా ఇలా విడివిడిగా వస్తుంది. సో ఈ కొర్ర రైస్ని ఏం చేయాలి, ఈ కుండలో వేయాలి. ఓకేనండి, చక్కగా కుండలో కొర్ర రైస్ అంతా వేసాను. సో ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి, పెరుగు. ఇదిగోండి, ఇప్పుడే ఫ్రిడ్జ్లోంచి తీసాను, చల్లగా ఉంది. ఈ పెరుగును ఈ కొర్ర రైస్లో కలుపుతున్నా. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని మొత్తం ఇదిగోండి కలిపేయాలి. ఇలా ఏమాత్రం ఉండలు లేకుండా చక్కగా కలిపేయాలి.
ఓకే, కలిపేశాక చాలామంది ఇదిగోండి ఒకసారి చూడండి, చాలామంది ఏమడుగుతారంటే కొంచెం సాల్ట్ కావాలి కదా అని. నేను ఆ మట్టుకు నేనైతే సాల్ట్ వేసుకోనండి. సరే తప్పదు సాల్ట్ వేసుకోవాలి అనుకునే వాళ్ళు మామూలు సాల్ట్ వాడకండి. ఇప్పుడు నేను మీకు ఇంకొకటి చూపిస్తాను. ఇది పింక్ సాల్ట్ అండి. అంటే సైంధవ లవణం అంటుంటారు, పింక్ సాల్ట్ అంటుంటారు కదా. కావాలి అనుకునేవాళ్ళు ఒక పించ్ వేసుకోండి, జస్ట్ ఇంత చాలండి. మళ్ళీ ఒకసారి గరిటెతో మనము అన్నాన్ని మొత్తం కలుపుకుందాం. ఓకే, ఇప్పుడు మనం ఈ అన్నంలో రెండు రకాలు ఫ్రూట్స్ కలుపుదాం. ఏంటో తెలుసా? ఎస్, ఇదిగోండి ఒక కప్పు నిండా గ్రేప్స్ తీసుకున్నాను. ఆ గ్రేప్స్ అన్ని నేను దీంట్లో వేస్తున్నాను. ఇదిగోండి మళ్ళా శుభ్రంగా ఒకసారి కలిపేయండి. ఎస్, బాగా కలిసిపోయింది. ఇంకా ఇంకొక ఫ్రూట్ ఉందండి, అదిగో చక్కగా వలిచానండి దానిమ్మ గింజలన్నీ. ఈ గింజలన్నీ కూడా నేను ఈ అన్నంలో కలిపేస్తున్నాను. ఓకే, కొద్దిగా అవసరమైతే కొంచెం నీళ్లు పోసుకోండి. ఇదిగోండి చక్కటి కొర్రలతో వండినటువంటి చేసినటువంటి కర్డ్ రైస్ అండి. ఇప్పుడు దీన్ని మీరు ఏం చేయాలి అంటే, దీనికి ఒక మూత కూడా ఉందండి.
బుచ్చి మూత చక్కగా ఇలా మూత పెట్టేసి దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట తర్వాత చక్కగా తిన్నారంటే ఇక ఈ ఎండాకాలంలో మీకు స్వర్గం ఎక్కడో ఉండదండి, ఈ పెరుగన్నంలోనే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇది మీ అందరికీ నచ్చిందనే అనుకుంటాను. కాబట్టి ఇలాంటి ఎండాకాలానికి తగ్గట్టు బోలెడన్ని చిన్న చిన్న చిట్కాలతో కూడినటువంటి వంటలు మీకు నేను చెప్తాను. సో ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు నా వీడియోను అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి చిట్కాలతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you friends.
అన్నట్టు ఒక మాట, ఈసారి మార్చిలోనే ఎండలు విపరీతంగా ఉన్నాయట కదా. దాదాపు ఇప్పుడే నలభై డిగ్రీలు దాటాయని అందరి ఫ్రెండ్స్ చెబుతున్నారు. లక్కీగా నేను మాత్రం ఈ ట్రిప్పులో ఇక్కడ యుఎస్లో ఉండటం మూలాన ఆ ఎండల బాధ ఈసారికైతే తప్పించుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ వేసవి తాపాన్ని తట్టుకోవచ్చు. అవసరమైతేనే బయటికి వెళ్ళండి, అది కూడా పన్నెండు లోపల ఇంటికి వచ్చేయండి. అలాగే సాయంకాలం నాలుగున్నర ఐదు తర్వాతనే బయటికి వెళ్ళండి. ఓకేనా? వెళ్ళేటప్పుడు తప్పకుండా మీరు ఒక గొడుగు, నీళ్ళు, అలాగే వీలైతే కొద్దిగా డబ్బాలో కీరా ముక్కలు చల్లగా ఉండేటట్టు చూసుకుని పెట్టుకోండి, అవసరానికి పనికొస్తాయి. మరి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోకపోతే సన్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఉంటుంది కదా. వచ్చాక చాలా సమస్యలు వస్తాయి. అవి వదిలించుకోవడానికి మానసికంగా ఆర్థికంగా మనం చాలా నష్టపోవలసి వస్తుంది. అందుకే ముందు జాగ్రత్తగా ఇలాంటివన్నీ పాటించినట్లయితే ఎటువంటి సమస్య రాకుండా ఈ వేసవి కాలాన్ని మీరందరూ కూడా దాటుకోవచ్చు. ఓకేనండి, ఓపిగ్గా వింటారు. మంచి మాటలే కదా, ఎవరు చెప్పినా ఈ మాటలే కదా చెప్తారు. ఓకేనా? మీకు తెలియవని కాదు, కాకపోతే మరోసారి గుర్తు చేస్తున్నాను అంతే. ఓకేనా? ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటారు కదూ. All of you take care. Bye bye.